హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు. ఈ ఎగ్ పులుసుని చాలా చిక్కగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా కూడా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఎగ్ పులుసుని ఇలా చేయకపోతే తప్పకుండా ఈసారి ఎగ్ పులుసుని ట్రై చేసేటప్పుడు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ అంత సైజు వరకు చింతపండుని తీసుకోండి. దానిలోకి వాటర్ వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి తిరిగి మళ్ళీ వాటర్ వేసేసి దీనిని పది నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి మీకు ఎన్ని ఎగ్స్ అయితే కావాలో అన్ని ఎగ్స్ని వేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని చిటికెడు సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మూడు ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని మీ కారానికి తగినట్టుగా తీసుకొని వీటిని ఇలాగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఆనియన్స్ అనేది ఎగ్ పులుసుకి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు రెండు పండుగ ఉన్న టొమాటోలను తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు మనకి ఎగ్స్ అనేవి ఉడికినాయో లేదో ఒకసారి చూసుకుందాం. కుక్కర్ మూత తీసి విజిల్ పోయిన తర్వాత ఇప్పుడు మనకి ఎగ్స్ అనేది ఈ విధంగా చక్కగా ఉడిపోయి ఉడికిపోయాయి కాబట్టి వీటిని పొట్టు తీసుకోండి. ఇలా ఎగ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా పొట్టు తీసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి ఎగ్స్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా నిలువుగా ఘాట్లు పెట్టుకొని తీసుకోవడం వల్ల మనకి ఎగ్స్ అనేవి పులుసులో వేసుకొని చేసుకున్నప్పుడు ఆ పులుసు అనేది ఎగ్స్కి పట్టి ఎగ్స్ అనేవి తింటున్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దాంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా పొట్టు తీసి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఎగ్స్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలపండి. ఈ ఎగ్స్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకొని మనం ఎగ్ పులుసు చేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చాలా టేస్టీగా కూడా వస్తుందండి.
చూడండి, ఇలా ఎగ్స్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ఒక బిర్యానీ ఆకుని ఈ విధంగా తుంచి వేసుకోండి. అలాగే రెండు ఇలాచి, మూడు లవంగాలు కూడా వేసుకొని, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే వన్ స్పూన్ తాలింపు గింజలు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఒకసారి బాగా కలపండి. ఈ ఆనియన్స్ అనేది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది ఈ విధంగా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే మీ కారానికి తగినట్టుగా కారంని కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ one and half teaspoon వరకు కారంని వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే చిటికెడు మెంతిపిండి కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఈ మసాలాలు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసుకోండి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను టొమాటో పేస్ట్ని యాడ్ చేయడం వీడియోలో చూపించడం మర్చిపోయానండి. ఇక్కడ మీరు యాడ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి చింతపండు పులుసుని కూడా వేసుకొని, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని మీ పులుపుకి తగ్గట్టుగా వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పులుసు దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి ఎగ్ పులుసు అనేది మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి చివరిగా పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచేసి మనకి గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కబడేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఎగ్ పులుసు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా రెడీ అయిపోయిన ఈ ఎగ్ పులుసుని స్టవ్ నుంచి కిందకి దించేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఎగ్ పులుసు అనేది మనకి చిక్కటి గ్రేవీతో మనకి రెడీ అయిపోయింది. ఈ ఎగ్ పులుసుని రోటీలోకి, రైస్లోకి, అలాగే పుల్కాలోకి కానివ్వండి, దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.